శత్రువు ఒక్కోసారి అనుకుంటాడు, వీడి పని అయిపోయింది అని అనుకుంటాడు. అప్పుడు మన ప్రభు అంటాడు, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అని అంటాడు. దేవుని ప్రణాళిక తెలియని వారు అంటారు, ఇతని పని అయిపోయింది అని అంటారు. కానీ మన ప్రభు అంటాడు, ఇప్పుడే నీ పని నాతో స్టార్ట్ అయింది, భయపడొద్దు అని అంటాడు. సౌలు రాజు అనుకున్నాడు, దావీదు పని అయిపోయింది, అన్ని వైపులా ఉచ్చు బిగుసుకుంది, దావీదు ఇక చిక్కిపోయాడు, నా చేతిలో ఉండి దావీదును రక్షించగలిగిన వాడు ఎవడు అని చెప్పేసి గర్వంగా ప్రగల్భాలు పలికాడు. అయితే దావీదు అంటాడు, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు? నా దేవుడు నా చుట్టూ కంచె వేశాడు, నేను వెళ్ళే మార్గము ఆయనకు తెలుసు, నా కేడము, నా దుర్గము నా ప్రభువే, నేను భయపడను, నా పక్షమున నా ప్రభువు యుద్ధము చేస్తాడు అని దావీదు ధైర్యముగా నిలబడ్డాడు. ఇదిగో దావీదుని ఆ ఉచ్చులో కుంచి దేవుడు విడిపించాడు. ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుండి మొక్కుబడి తీర్చుకోవడానికి వదిలినట్లుగానే వదిలిన ఫరో వారిని వెంటాడతాడు. ఇశ్రాయేలు ప్రజలను పిహాహీరోతునద్ద ఉన్న ఎర్ర సముద్రం దగ్గర కలుసుకుంటాడు. ఇక ఇశ్రాయేలీయుల పని అయిపోయింది అని అనుకున్నాడు. ముందు చూస్తే ఎర్ర సముద్రము, వెనక తరుముతూ ఫరో సైన్యము. ఇశ్రాయేలీయుల ప్రజలు గడగడ వణికిపోయారు, భయపడిపోయారు. ఇక మా పని అయిపోయింది అని అనుకున్నారు. మళ్ళీ మేము ఫరో చేతిలో చిక్కిపోయాము, మమ్మల్ని ఎవరు రక్షిస్తారు అని గడగడ వణికిపోయారు. అప్పుడు దేవుడు మోషేకు సెలవిచ్చాడు, భయపడొద్దు అని సెలవిచ్చాడు. వారికి ఈ విధంగా చెప్పమన్నాడు. మోషే ఇశ్రాయేలీయుల ప్రజలను చూసి, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు మహారక్షణను మీరు ఊరక నిలబడి చూడుడి. మీరు నేడు చూస్తున్న ఐగుప్తీయులను ఇక మీదట ఎన్నడూనూ చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును అని సెలవిచ్చాడు. అన్నట్లుగానే యెహోవా ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చి తన ప్రజలైన ఇశ్రాయేలీయులను ఆరిన నేలను నడిపించి దాటించాడు. భయపెట్టిన ఐగుప్తీయులను ఎర్ర సముద్రంలో ముంచివేశాడు. సహోదరి సహోదరుడా, నిన్ను తరుముతున్న శత్రువును చూసి భయపడొద్దు. ఎందుకంటే నా ప్రభువు నీ పక్షమున యుద్ధము చేస్తున్నాడు. నా ప్రభువు నీ పక్షమున తానే ఉండి యుద్ధము చేస్తున్నాడు. భయపడొద్దు.
దేవుడు ఒకవేళ వేరొక మార్గము లేదా నీకు ఇష్టం లేని మార్గంలో తీసుకెళ్తున్నాడు అంటే దాని అర్థము ఆయనకు ఆ మార్గము బాగా తెలుసు అని అర్థము. శత్రువు అనుకుంటాడు మనల్ని జయించాడు అని అనుకుంటాడు, కానీ శత్రువుకు తెలియదు దేవుడు వాడిపైన యుద్ధము ప్రకటించి మనకు విజయాన్ని ఇచ్చాడు అన్న సంగతి వాడికి తెలియదు.
సంవత్సరానికి 365 రోజులైతే భయపడకుడి అనే మాట బైబిల్లో 366 సార్లు రాయబడి ఉంది.
అంటే రోజుకొక మాట చొప్పున సంవత్సరం అంతా దేవుడు భయపడకుడి భయపడకుడి అని ధైర్యపరుస్తూనే ఉన్నాడు. సాతాను యొక్క అతి సాధారణమైన ఆయుధాలలో ఒకటి భయం. సాతానుగాడు భయముతోనే భయపెడుతూ ఉంటాడు. అందుకే మన ప్రభు అన్నాడు, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అని అంటాడు. గొల్యాతు 40 రోజులు వారి మధ్య తిరుగుతూ వారిని భయపెడుతూ, మీలో దమ్మున్నవారు ఎవరైనా ముందుకు రండి అని సవాలు విసురుతున్నప్పుడు ఇశ్రాయేలీలలో శూరులు, వీరులు, ధీరులంతా వెనకడుగు వేశారు. బహు ఎత్తరి అయిన సౌలురాజు కూడా గుడారంలో వెళ్ళి దాక్కున్నాడు. 6 అడుగుల జానడు కలిగిన గొల్యాతును చూసి ప్రతి ఒక్కరూ కూడా భయపడిపోయారు. దేవుని నామాన్ని దూషిస్తున్న సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడను ఏ విధంగా అయినా మట్టు పెట్టాలి అనుకున్నాడు 17 ఏళ్ల కుర్రవాడు. ఇశ్రాయేలీల సైన్యమంతా వెనుకడుగు వేస్తుంటే ఈ 17 ఏళ్ల బాలుడైన దావీదు ముందుకు అడుగులు వేశాడు. యెహోవా నామమును దూషిస్తున్న ఈ ఫిలిష్తీయుడను మట్టి కరిపించాలి అనుకున్నాడు. ధైర్యముగా దావీదు ఒక్కడుగు ముందుకేస్తే దేవుడు జయించే వరకు దావీదుతో అడుగులు వేయిస్తూనే ఉన్నాడు. దావీదు అంటాడు, ఇశ్రాయేలీయులారా, యెహోవా కత్తి చేతను ఈట చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకుందురు. యుద్ధము యెహోవాదే, యుద్ధము చేయవాడును నేను కాదు, నా పక్షమున చేయువాడు యెహోవా ఉన్నాడు అని దావీదు ముందుకు అడుగులు వేసి ఒడిసెల రాయితో, కేవలము ఒడిసెల రాయితోనే ఎదురుగా ఉన్న శత్రువైన గొల్యాతును మట్టి కరిపించాడు. ధైర్యముగా నువ్వు ఒక్కడుగు ముందుకేస్తే మన ప్రభువు 10 అడుగులు ముందుకు వేసి నీకు విజయాన్ని ఇస్తాడు. గుర్తుపెట్టుకో, ఆయన విజయాన్ని నీ విజయముగా ప్రకటిస్తాడు. ఆయన జయించి విజయాన్ని నీ ఖాతాలో వేస్తాడు. భయపడొద్దు. యుద్ధ భూమిలో నువ్వు నిలబడితే చాలు, యుద్ధము చేయువాడు యెహోవాయే, నీవు కాదు. నీ పక్షమున యుద్ధము చేయువాడు యెహోవాయే. ఆయనకున్న పేరు సైన్యములకు అధిపతియగు యెహోవా. ఆయన నీ పక్షమున ఉండగా నిన్ను జయించువాడు ఒక్కడు కూడా ఉండడు. యెహోవా నీ పక్షమున ఉండి యుద్ధము చేయుచుండగా నీవు భయపడనేలా? యుద్ధ భూమిలో నీవు ఆయుధము ధరించి ధైర్యముగా నిలబడితే చాలు, నా ప్రభువు నీ పక్షమున యుద్ధము చేస్తాడు. యోబు గారు అంటారు, ఈ లోకంలో నరుని యొక్క కాలము యుద్ధము లాంటిది కాదా? వాడు యుద్ధ భూమిలో లేడా అని అంటాడు. క్రైస్తవులారా, విశ్వాసులారా, మీ అందరూ మనందరము కూడా ఇప్పుడు యుద్ధ భూమిలో ఉన్నాము, యుద్ధ రంగంలో ఉన్నాము. సైనికుడికి యుద్ధము ఎప్పుడో ఒక్కసారి వస్తే ప్రతి క్రైస్తవుడికి కూడా ప్రతిరోజు యుద్ధం వస్తూనే ఉంటుంది. ప్రతి గంట కూడా యుద్ధం ప్రకటించాలి. ప్రతి క్షణము కూడా సాతాను పైన, సాతాను క్రియలపైన శత్రువు పైన మనం ఎప్పుడు యుద్ధము ప్రకటిస్తూనే ఉండాలి. మన ప్రధాన శత్రువైన శరీరము పైన ఎప్పటికప్పుడు యుద్ధము ప్రకటిస్తూనే ఉండాలి. సాతాన్ని జయించటానికి సర్వాంగ కవచాలు ధరించాలి. భయపడొద్దు, మన పక్షమున ఉన్నవాడు యెహోవా. అబ్రహాము జీవితంలో కరువు వచ్చినప్పుడు సాతాను తప్పుడు దారిలో నడిపించాడు, ఐగుప్తు వైపుకు నడిపించాడు, అబద్ధమాడేటట్లుగా చేశాడు, తన కుటుంబాన్ని నాశనం చేయాలని చూశాడు, తన భార్యను ఫరో తీసుకుపోయేలా చూశాడు. అబ్రహాముకు ఏం చేయాలో అర్థం కాలేదు. దేవుడు మాట్లాడడం మానివేశాడు. అబ్రహాముకు ఏమి చేయాలో అర్థం కాలేదు. నీ విశ్వాస జీవితంలో కూడా కష్టాల మార్గంలో వెళుతున్నప్పుడు ఒక్కొక్కసారి దేవుడు మాట్లాడు, భయపడొద్దు. దేవుడు అబ్రహాముతో మాట్లాడలేదు, కానీ ఫరోకు వార్నింగ్ ఇచ్చాడు, ముట్టుకుంటే చస్తావని వార్నింగ్ ఇచ్చాడు. సహోదరి సహోదరుడా, ఈరోజు భయపడొద్దు. నీ సమస్యను చూసి నువ్వు భయపడొద్దు, నీ శత్రువును చూసి నువ్వు భయపడొద్దు. నీతో దేవుడు ఒకవేళ మాట్లాడకపోయినా నువ్వు దిగులు పడొద్దు, జడియొద్దు. దేవుడు నీతో మాట్లాడటం లేదంటే నీ సమస్యతో మాట్లాడుతున్నాడు, నీ శత్రువుతో మాట్లాడుతున్నాడు. ఆయన నీ పక్షమున యుద్ధము చేసి నీకు విజయాన్నిస్తాడు, విడుదలనిస్తాడు. భయపడొద్దు, భయపడొద్దు. శత్రువు కంటే కూడా అత్యధికమైన జ్ఞానమును దేవుడు నీకు ఇచ్చి ఉన్నాడు. యోసేపుతో దేవుడు ఎప్పుడు కూడా మాట్లాడలేదు, కానీ యోసేపు వెళ్ళే ప్రతి మార్గంలో కూడా దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. కాపుదల పెట్టాడు, కంచె వేశాడు. ప్రతి శ్రమను, నిందను, అవమానాలన్నిటినీ కూడా అతనికి విజయ సోపానాలుగా మార్చాడు. యోసేపుకు తోడుగా ఉన్నాడు. ఐగుప్తు దేశములో అతడు ప్రధానమంత్రి అయ్యే వరకు కూడా అతనికి నీడగా, కంచెగా ఉన్నాడు. భయపడొద్దు, నువ్వు ఒంటరి వాడివని భయపడొద్దు, నీ పక్షమున ఎవరు లేరని భయపడొద్దు. నీ పక్షమున యుద్ధము చేయవాడు యెహోవా ఉన్నాడు అని ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి ఈ యుద్ధ రంగములో, యుద్ధ భూమిలో ఆయుధధారుడివై, ప్రార్థనా వీరుడివై నిలబడు. నీ పక్షమున యుద్ధము చేయువాడు యెహోవాయే, యెహోవాయే, భయపడొద్దు. నువ్వు బక్కోడివని, బలహీనుడువని, చేతకాని వాడివని బలవంతులందరూ ఏకమై నీ మీదకు వచ్చినా నా ప్రభు ఈరోజు నీకు సెలవిస్తున్న మాట ఏంటో తెలుసా? నీకు వ్యతిరేకముగా గుమ్ము కూడిన ప్రతి ఒక్కరిని కూడా నీ పక్షము వారిగా చేసి నీ తరపున యుద్ధము చేసేలా చేస్తాను అని అంటున్నాడు. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు, నీకు జయాన్నిస్తుంది అని నా ప్రభు ఈరోజు ప్రకటిస్తున్నాడు. సహోదరి సహోదరుడా, భయపడొద్దు, దిగులు పడొద్దు, జడియొద్దు.